Govinda సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్త్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావ సమాగతాయ అవలోక్య సద్యః భవంతి మోదామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం సృతి శతశరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగొత్తు చేయిళయ్యారు సెன்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்க மலத்தண்டரியர் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பரசுரை பாரீரி ரெண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் పెత్తింబురువ రెంబావాయి. వంగక్కడల్ ఓడలు జల సమృద్ధి గల సముద్రమును కడైందా చిలికిన మాధవనై మా లక్ష్మికి దవనై పతి అయిన వాడగు శ్రీయపతిని కేశవనై కేశియను రాక్షసుని చంపిన శ్రీకృష్ణుని తింగళ్ చంద్రుని వంటి తిరుముగొత్తు తిరుముఖ మండలము గల సేయిళయ్యార్ రత్నాభరణములు ధరించిన స్త్రీలు సెన్రు వచ్చి ఇరైంజి స్తోత్రము చేసి మరియు చేయవలసిన ఉపచారములు చేసి అంగు తిరువాయిప్పాడిలో పరై ప్రాప్యమును కొండ లభించుకొనిన అత్తై మాదిరిని అణిపుదువై భూమికి అలంకారమైన శ్రీవిల్లి పుత్తూరిలో పైం కోరదగిన కమలత్తు తామర పుష్పములతో కట్టబడిన తణ్ శ్రమ పరిహారమగు చల్లని తెరియల్ మాలికను ధరింపజేసిన పరమోపకారులగు పిట్టర్ పిరాన్ బ్రాహ్మణోత్తములైన పెరియ ఆళ్వారుల యొక్క కోదై పుత్రికేయగు అండాళమ్మ గారు సొన్ని సాయించిన సెంగత్తమిళ్ మాలై ఆండాళమ్మ సర్వజ్ఞగా ఉండినను గోపికలకందరికీ సామాన్యముగా అర్థమగునటుల ద్రావిడ భాషా పాసుర రూపముగు మాలిక అయిన ఈ 30 పాసురములను తప్పామే తప్పక ఇంగు అప్పుడు అచ్చట నడిచిన సంగతిని ఈ భూమి యందు ఇప్పరిసు ఈ పాటల రూపముగా ఉరైప్పారు అనుసంధించువారు. ఈరి రెండు నాలుగైన మాల్ విస్తారమైన వరై పర్వతముల వలె నుండు తోళ్ భుజములను శం ఎర్రనయ్యుండు కణ్ నేత్రములను తిరుముగత్తు తిరుముఖ మండలము గల సెల్వ ఉభయ విభూతి నాయకుడైన తిరుమాలాల్ శ్రీపతిచే ఎంగుం ఎచ్చటను తిరువరుళ్ కృప గొప్ప కృపను పెత్తు పొంది ఇన్బురవర్ ఐహికాముష్కములను పొంది సుఖపడగలరు. ఈ గ్రంథము చిన్నదిగా ఉండినను స్వరూపము వివరించబోయిన విశేషముగా పెరుగును. తాబేలు అవయములను ముడుచుకొని ఉండి చాచినట్లుగును. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అనుగీత 2వ అధ్యాయము 58వ శ్లోకం ఇందుకు దృష్టాంతము. అటుల ఈ ప్రబంధములో సకల శాస్త్రార్థములు అణిగి ఉన్నవి. నగోవింద గుణక్షయాత్ మన వలన నుతించుటకు సాధ్యము కాక నిలుపవలెను, కాని గోవిందుని గుణములకు ఒక పరిమాణము చెప్పుటకు వలను పడదు. ఇది అగాధమైన విషయము. భగవద్గీత చర్మ శ్లోకముతో ముగిసినను పిమ్మట కొన్ని శ్లోకములచే అధికారులను ఫలశ్రుతిని తెలిపి గ్రంథమును గీతాచార్యుడు ముగించినట్టుల ఇచ్చట 29వ పాసురముతో అర్ధోపసంహారము ఆరంభించిన విషయమును ముగింపునకు తెచ్చి ఉపసంహారము చేసి ఈ 30వ పాసురముచే గ్రంథ ఉపసంహారము చేయుచున్నారు.
వంగ కడల్ కడైంద దేవకార్యమును ఒక వ్యాజముచే సముద్రమును చిలికి అమృతమును దేవతలకు ఇచ్చి నీవు పెಣ್ಣముదం అనునట్టి స్త్రీ అమృతమును పొంది సంతోషించినట్టులా. దేవతలకి మీరు పాల సముద్రమును తరించండి, మీకు అమృతము లభిస్తుంది, మృత్యుంజయులవుతారని వారికేమో మిష అది చెప్పి ఆ పాల సముద్రము చిలుకుతుండగా పుట్టినటువంటి లక్ష్మీదేవిని తానే సంగ్రహించాడంట. అంటే అసలైన ఫలాన్ని తానే పొంది వీళ్ళకి మాత్రం అమృతాన్ని పంచాడట. ఊరి వారి కార్యమును వ్యాజముగా ఉంచుకొని వర్షమునకై నోము నోచునట్టులా గోపికలను పొంది సంతోషింతువు. పాల సముద్రమును చిలికి ఒక స్త్రీని పొందినట్టులా ఇచ్చట పెరుగు చిలుకు చోట అనేక స్త్రీలను పొందెదవు అని పరిహసించుచున్నారు. మరియు పెరియ పిరాట్టి పాల సముద్రములో ఆవిర్భవించి సర్వాభరణ భూషితురాలై చేతనులను రక్షించుటకై వచ్చి స్వామి వక్షస్థలములో కూర్చుండిరి. మీరు ఆమెకు చోటి ఇచ్చినట్టులా మాకు ఇయ్యవలేను. ప్రయోజనపరులైన దేవతలకు గొప్ప సహాయము చేసితిరి. అనన్య ప్రయోజకులై అనన్య గతిత్వముతో వచ్చిన మా విషయములో ఉపకరించరాదా? రెండవ పాశురంలో పార్కడల్ పయ్యత్తు ఇంద్ర అని క్షీరాబ్ది శయనముతో ఆరంభించి ఉపసంహారములో ఐక్య రూపము కలుగుటకు ఇచ్చట దాని మథనమును చెప్పి నిగమించుచున్నారు. లక్ష్మికి గాను నీవు అంత శ్రమపడితివి, మా విషయమై నీకేమైనను శ్రమ కలదా? మేము శ్రమపడి వచ్చి ఉపచారము చెప్పుచుండగా ఏలా దయచూపగా ఉన్నావు? మాధవనై ఆశ్రయ వస్తువు లక్ష్మి సహితమై ఉన్నదా అని యోచించి పోవలేనని ముందు చెప్పబడెను. ఆ ప్రకారము లక్ష్మీపతివగు నీ వద్దకు వచ్చి ఉన్నాము. కృష్ణుడు, అంత ధైర్యమా? గోపికలు, తల్లి ఎదుట బిడ్డల తప్పులు తండ్రికి తోచవు కనుక తల్లి ఉండుటచే ఇంత ధైర్యముగా వచ్చితిమి. కేశవనై కేశవ ప్రశస్తమైన వెంట్రుకలు కలవాడు అగుటచే ఈ యొక్క జుట్టు నీ యొక్క జుట్టు అందమును చూసి మోహించి వచ్చితిమి. మరియు నీవు కేసి అను రాక్షసుని చంపితివి కదా.
నన్నేల కృష్ణుడు నన్నేల ఇంత స్తోత్రము చేసెదరు, ఇతర దేవతలు ఉండలేదా? గోపికలు ఇతర దేవతలతో మాకు పని లేదు, నీవు ఒకడవే బ్రహ్మాదులను ఆ పనులకు నియమించి పరిపాలించువాడవు కదా. క్రింద మావాయ్ పిళందానై అని చెప్పిన దాని నిగమనము చేయుటకు గాను కేశవుని సంగతి తెలిపిరి. ఉపక్రమమందు పరమనడిపాడి అని ప్రారంభించి ఉపసంహారములో కేశవునెటుల చెప్పవచ్చుననగా పాదాది కేశ పర్యంతము శ్రీకృష్ణుని అనుభవించుటను తెలుపును. ఆది అంత్యములు చెప్పిన మధ్య ఉండునది ఏర్పడునట్ల తిరుప్పాణి ఆళ్వారు అమలనాది పిరానులో వర్ణించిరి. ఇక ఆశ్రయించిన అధికారుల వైలక్షణ్యము చెప్పుచున్నారు. తింగళ్ తిరుముగత్తు అని చెప్పినందున ఇచ్చట చంద్రుని వలె ముఖమండలము గలవారనిరి. చంద్రునికి గల దోషములు వీరికి లేవు. అతనికి గల ఆహ్లాదకత్వము, చల్లదనము మొదలగు సంగతులనే స్త్రీల విషయమై తెలుసుకొనవలెను. సే ఇళై యార్ స్వభావత శోభగలవారగుట చేత 27వ pasuramu ప్రకారము కృష్ణుడును నప్పిన్న పిరాటియు చేరి ధరింపజేసిన ఆభరణములచే మరింత ప్రకాశించుచును వారు. మొదటి పాసురములో నేరిళయ్యార్ నేరిళై ఈర్ అని చెప్పినందున ఇచ్చట సే ఇళై యార్ అని నిగమనము చేయుచున్నారు. సెన్రు స్వామి రాక మునుపే తాము పోయి చేరుటచే ఆశ్రయించుటలో రుచికార్యమైన త్వరను తెలిపిరి. ఇరైంజి తూమలర్ కళ్ తూవి తొழுదు వాయినార్పాడి మనత్తిరాలు చిందిక్క అడిపోత్తి అనునటులా గోపికలు స్తోత్రము చేసిరి. అంగు సర్వోత్కృష్టుడైన భగవంతుడున్న చోట అప్పరై తమ ప్రయోజనమును పొందిరి. ఇది మొదటి పాసురలో పరై తరువాన్ అని చెప్పినట్టిది కాదు. ఎత్తైకుం ఎన్ని జన్మములకైనను నీ సంబంధము కలిగి ఉండవలయునను నట్టిది. అవిచ్ఛిన్న సార్వకాలిక కైంకర్యమే మాకు పరై అని తెలుపుటకై పరై ప్రయోజనముగా తెలిపితిరి. కొండ సీతారాయ్ నీతారాయ్ అనినట్టులా వాడు ఇయ్యగా పొంది ఆత్తై పొందిన మాదిరిని ఆండాళ్ళు తెలుపుచున్నారు. అణిపుదువై భూమండలమునకు ఆభరణం వలె ఉండునది. శ్రీవిల్లి పుత్తూరు పెరియాళ్వారు సంబంధముచే ఆండాళ్కు సొంతమైనది, సంసారమునకు ఆభరణము వంటిది. శ్రీవిల్లి పుత్తూరు పైంగమలత్తం డెరియల్ సముద్రము లోపల తామర పూలలో కమలాక్షములను కమలాక్షములను కాయలుండును, వానిని హారముగా ధరించెదరు. పెరియాళ్వారు ఈ హారమును ధరించి ఉండుటచే వీరు సద్బ్రాహ్మణులని తెలుపుచున్నది. తామర పూల వలె చల్లగా ఉండు ఈ హారమును ధరించిన పిట్టర్ పిరాన్ పరమోపకారులు. పరత్వ స్థాపనచే స్వామిని కాపాడిన వారు. అందుచేతనే స్వామి వీరికి దర్శనమిచ్చి అనుగ్రహించి పిరాన్ పెరియాళ్వారు అని బిరుదు ఇచ్చిరి. వీరు శిష్యులకు విద్యా ప్రదానము, స్వామికి కన్యా ప్రదానము చేసిన పరమోపకారులు. పిట్టర్ పిరాన్ కోదై అట్టి వారి కూతురు గోదానాయకి. ఈ గ్రంథము యొక్క గౌరవమును తెలుపుటకై పెరియాళ్వారు వారి కూతురగు ఆండాళమ్మ గారు ప్రశంసింపబడిరి. ఒరు మగళ్ తన్నై యుడయ్యేన్ అని ఈమె సంబంధమే తనకు ఉత్కర్ష హేతు అని చెప్పుకొనిరి. సొన్న అట్టి కోదై చేత స్వతసిద్ధముగా ఉండు వేదశాస్త్ర పురాణములలోని అర్థములను సర్వోపజీవ్యముగా వాస్తవార్థము ఎత్తి చెప్పబడినది. ప్రణవములో సకలార్థములు అణిగి ఉండునట్టుల ఈ గ్రంథములోనూ ఇమిడి ఉన్నవి. ఆండాళ్ళు వక్తగాన ఈ గ్రంథము నిర్దోషమైనది. సెంగ తమిళ్ మాలై సెంగ మిరుప్పార్ పోల్వందు అనినట్ల 5 లక్షల గృహముల పడుచులతో ఆండాళ్ళు అనుభవించిన పాటలగుట చేత తిరవాయ్ 2, 3, 11వ pasuramu కుళంగళాయ్ అను విధమున గుంపు గుంపుగా ఈ ప్రబంధమును పాడి అనుభవించవలయునని తెలుపుచున్నారు. తమిళ్ మాలై ఆండాళ్ళు సర్వజ్ఞురాలుగా ఉండినను తదితర గోపికలకు అందరికీ అర్థమగునట్టుల సులభమైన ద్రావిడ భాషను ఉపయోగించెను. పిరాట్టి ఆండాళైన విధముగా ఉపనిషత్తు ద్రావిడమైనది. ఈ 30 పాటలను హారముగా చేర్చవచ్చును. కంటే ధార్య మనగా ఈ పాసురములను మర్చిపోక సదా కంఠమందు జ్ఞాపకము ఉంచుకొన తగిన వని భావము. ముప్పదుం ముపకు ఉపదేయమైనవి 3. మన యొక్క స్వరూపము, భగవంతుడు, మోక్షము మరియు స్వరూపము, ఉపాయము, ఫలము. ఈ 3 సంగతులను ముఖ్యముగా తెలుసుకొనవలెను. సంగ్రహముగా ఉండు వీనిని ఒక్కొక్క దానిని 10 వంతున 30 పాటలచే వివరించరని తాత్పర్యము. ముప్పదుం తప్పామే.
మాసము 30 దినములు తప్పకుండా అనుసంధించవలయను. ఇది వేద స్వరూప గ్రంథమగుట చేత తప్పామే. వర్ణలోప స్వరలోపములు లేక పదచ్ఛేదము చేసి అర్థానుసంధానపూర్వకముగా పెద్దల వద్ద సంత చెప్పుకొని ఇంగు అచట అప్పుడు నడిచిన సంగతిని ఇప్పుడు ఇచ్చట తప్పక అనుసంధించవలయునని తాత్పర్యము. ఇప్పరిసు అంతయు సాధ్యము కాకపోయినను గీతలో 15వ అధ్యాయము పారాయణము చేసినచో గీత సంపూర్ణముగా పారాయణము చేసినట్లు అగును. ఆ విధముగా ఈ 30 పాసురములను పారాయణము చేసిన చాలును. ఇప్పరసురైప్పారు గోకులములో గోపికలకు సమకాలమగుటచే సాక్షాత్తుగా కృష్ణానుభవం చేసి పొందిరి. ఆండాళ్ళు అనుకారము పొందెను. అట్టి ఫలము ఈ ప్రబంధమును నేర్చిన వారికి లభించును. అటుల దీనిని అనుసంధించు వారికి కార్యము చేయు విధమును పైన తెలుపుచున్నారు. ఈరరెండు మాల్వరై తోళ్ అట్టి వారిని అనుగ్రహించుటకై నాలుగు విస్తారమైన పర్వతముల వలె నుండు చతుర్భుజములు కలిగి చతుర్విధ పురుషార్థములు ఇచ్చును. భక్తి లేని వారికి స్వామి భుజములు రెండుగా తోచును. ఆశపడిన స్త్రీలకు నాలుగుగా తోచును. మాల్వరై పెరియ పిరాటికిని గోపియారులకును క్రీడాశైలమైన భుజములుగా నుండును. సెంగన్ తిరుముగత్తు ఆ పడుచులను చూసిన అలభ్య లాభముచే ఆనందకరముగా ఉండును. రక్తారుణ నేత్రములు చల్లని తిరుముఖ మండలము కలవారైరి. ఆ నేత్రములు భక్తులకు ఆనందజనకమగు చంద్రుని వల్లెను, అభక్తులకు సూర్యుని వలెను ఉండును. ఆరంభములో కదిర్మదియం పోల్ అని రెంటిని చెప్పిరి. ఇచ్చట అనుగ్రహము మాత్రము చెప్పవలసి ఉండుటచే ఒక విశేషణము మాత్రమే చెప్పబడెను. తిరుముగత్తు తింగళ్ తిరుముఖం అని గోపియారుల ముఖమును వారి కనుభావ్యుడైన వాని ముఖమును ఒక విధముగా అనుభవించుచున్నారు. అతడెవడనగా సెల్వ తిరుమాలాల్ తిరుత్తక్క సెల్వం అని 25వ పాసురంలో చెప్పినట్లు ఉభయ విభూతి ఐశ్వర్యము గల శ్రీయపతిత్వము కలవాడు. ఈ పాసురములలో ఉపక్రమమందును ఉపసంహారములోను పిరాట్టి సంబంధము చెప్పుట చేత ద్వయమున చెప్పు విధముగా ఇచ్చట చెప్పినట్లయినది. ఎంగుం తిరువరుళ్ పెత్తు దృష్టాదృష్టము అనగా ఇచ్చట ఉండు కాలములోను పరమపదములోను ఈ ప్రబంధము నేర్చి భగవదర్పణము చేసిన చోట స్వామియు పిరాటియు సన్నిహితులై ఉండునట్ల ప్రసాదించెను. ఇన్బురు వర్ ఆనంద నిర్భరులగుదురు. ఎంగుం ఇన్బురు వర్ ఇచ్చట ఉండునప్పుడు ప్రబంధము యొక్క అయ్యో గౌరవమును శీలభావ వృత్తులను అనుసంధించి తృప్తులగుచుందురు. అచ్చటికి పోయినప్పుడు నిరంతర భగవత్ సంశ్లేషముచే పరమానందములో అన్వయించుచుందురు. ఎంబావాయ్ ఇన్బురువర్ మా యొక్క ఛందస్సుచే ఆనందమగ్నులగుదురు. మేమెట్టి ఆనందమును పొందితిమో అట్టి ఆనందమును మీరును పొందగలరని ఉపసంహారము చేయుచున్నారు. ఆండాళ్ళు మొదటి నుండి ఈ పాశురములలో ఆచార్య నిష్ఠ భగవన్ నిష్ఠ చెప్పుకొని వచ్చుటచే మొదట ఆచార్య నిష్ఠ ప్రకారము తెలుపుచున్నారు. వంగ ఇత్యాది వేదశాస్త్రములను మహాసముద్రములో మనసనడి మందర పర్వతమును ఉంచి బుద్ధి అను వాసుకుతో చుట్టి సారాసార వివేచనము అను చేతులతో ఆచార్యులు చిలుకుదురు. సముద్రములో ఓడలు సంచరించినట్లు మీమాంసాది శాస్త్రార్థములు తెలుపుటకు యుక్తులు పూర్వపక్షములు విశేషముగా సంచరించుచుండును. అందు లక్ష్మి అను స్త్రీని పొందినట్టులా అస్వతంత్రులకు చేతనులకు అందరూ అపేక్షించదగిన లక్ష్మి వలె ఉండు పరమాత్మ తత్వమును ఎత్తి ఇచ్చును. గోపికలకు గల కృష్ణానుభవమును చెరచుటకు వచ్చిన కేశిని సంహరించినట్లు భగవదనుభవమునకు విరోధులకు కామక్రోధాదులను ధ్వంసము చేసి ఆచార్యుడు కాపాడును. యద్గురు సుప్రసన్న అనినట్టుల చంద్రుని వలె ముఖకాంతితో గురు శిష్యులకు పరమాహ్లాదకరుడుగా ఉండవలెను. సేయిలయ్యార్ అనేక ఆభరణముల వలెను రత్నముల వలెను ఉండు శాస్త్రార్థములను ఎత్తి కృంభరించవలెను. ఇట్టి సదాచార్యుని ఆశ్రయించి శుశ్రూష చేసి అర్ధరాశిని గ్రహించిన వారు ఎత్తైక్కుం అనినట్టుల ఎంగుం తిరువరుళ్ పెత్తు ఇన్బురువర్ ఇహపరములలో భగవత్ సంబంధమును పొంది సుఖపడుదురు. ఆచార్యుడు మోక్షమిచ్చునా అనినా అటుల కాదు, ఈశ్వరుని వద్దకు చేర్చును. అట్టి ఆచార్య నిష్టలో ఉండినచో భగవన్నిష్ట కలుగునని తాత్పర్యము. ఈ 30 pasuralu అనుసంధానము చేసినట్లయితే ప్రతి వారికి కూడా అంటే ఈ లోకములో అంటే ఈ లౌకికమైనటువంటి ఫలములను పొందవచ్చును, తర్వాత మరణానంతరము ఆ భగవత్ సాన్నిధ్యాన్ని కూడా పొందవచ్చును అని నొక్కి వక్కాణించి చెబుతూ ఉన్నారు. ఈ పాశురముతో తిరుప్పావై 30 రోజుల కార్యక్రమం ముగింపు జరుగుతూ ఉన్నది. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయిళయ్యా சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அனுப்புதுவை பைங்கமலத்தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கப்பர சுரை பாரீரை ரெண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்திம்புருவ ரெம்பாவாయి. Andal Divya thruvadigale sharanam. Loka samasta sukhino bhavantu. Subhambhuyath. Swasthi. Sarvam Shri కృష్ణార్పణమస్తు.